హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక సింపుల్ రెసిపీ అనమాట, simple and healthy recipe. So ఈరోజు వామ్ అన్నం అనమాట, లేదా వామ్ రైస్. డైజెషన్ అవుతుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. సింపుల్గా ఒక 2 to 3 మినిట్స్లో అయిపోయేలాగా చూపిస్తాను. దానికోసం నేను ముందుగా ఒక కప్పు అన్నం వండి పెట్టుకున్నాను అనమాట. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి, అంటుకొని అలా ఉండకూడదు, ఇలా ఉండాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వామ్ తీసుకున్నాను, కొంచెం జీడిపప్పు, జీడిపప్పు ఆప్షనల్ అనమాట, కొంచెం పచ్చిపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, 4 ఎండుమిర్చి అనమాట. కారం కోసం మనం పచ్చిమిర్చి అలాంటివి ఏమీ వేయం కాబట్టి ఓన్లీ వాము ఎండుమిర్చితోనే మనకు ఆ స్పైస్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. చెప్పాను కదా చాలా సింపుల్గా చెప్తాను. దానికోసం నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 to 3 tablespoon oil add చేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు నెయ్యి ఫ్లేవర్ ఎందుకు అంత నచ్చదు కాబట్టి నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. కొంచెం ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత గింజలు యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయింది, తాలింపు గింజలు యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను, అలాగే ఆవాలు, అలాగే పచ్చిపప్పు, జీడిపప్పు. జీడిపప్పు ఆప్షనల్ అండి, చెప్పాను కదా. ఇవి ఇప్పుడు కొంచెం కలుపుకుందాము. వాము కూడా యాడ్ చేస్తున్నాను. వాము కూడా కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక కప్ రైస్ కాబట్టి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. మీరు రైస్ క్వాంటిటీ పెంచుకునే పని అయితే ఇది ఇంకొక 1 టేబుల్ స్పూన్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాము ఎర్రగా వేగితేనే ఆ స్పైస్ అనేది వస్తుంది అనమాట, టేస్ట్ కూడా వస్తుంది రైస్కి. సో కొంచెం వేయించుకోవాలి. చూసారు కదా, జీడిపప్పు కూడా కలర్ మారిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చి ముందే యాడ్ చేయలేదండి, ఎందుకంటే ఊరికే మాడిపోతాయి కదా, అందుకని. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేశాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా రైస్ యాడ్ చేస్తున్నాను. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ చూసుకొని టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవడమే.
చాలా సింపుల్ అని చెప్పాను కదండి, చూసారు కదా, 2 to 3 మినిట్స్లోనే అయిపోయింది. జస్ట్ మనం ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక చోట పెట్టుకున్నాము అంటే వన్స్ రైస్ కుక్ చేసుకుని పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. కుక్ చేసిన రైస్ అనే కాదండి, లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదా, లేదా నైట్ మిగిలిపోయిన రైస్ అలా ఉంటుంది కదా, ఆ రైస్తో కూడా చేసుకోవచ్చు. బట్ మెత్తగా కాకుండా కొంచెం ఇట్లా పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుంది అనమాట. సో చాలా సింపుల్ ప్రాసెస్ అయిపోయింది. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో వామన్నం అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ కూడా ఆఫ్ చేశాను. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ప్లేట్లో పెట్టుకుంటున్నాను తినడానికి. మామూలుగా మనం జీరా రైస్, పులిహోర అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటాం కదా, సేమ్ అలానే పుదీనా రైస్, కొత్తిమీర రైస్ ఎలా చేసుకుంటామో అలానే ఇది కూడా అప్పుడప్పుడు వామ్ తగిలితే మంచిదే కదండి. ఎప్పుడైనా మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు పిల్లలకు కూడా మంచిది, పిల్లలకి హెల్త్కి మంచిది. కొంచెం నెయ్యి వేసి పెడితే వాళ్ళు కూడా చక్కగా తింటారనమాట. సో వేడి వేడిగా వామన్నం అయితే రెడీ అయిపోయింది. స్మెల్ మంచిగా వస్తుందన్నమాట. వేడిగా ఉంది, ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేశాను కదా. ఇలా ఒక ముద్ద తీసుకొని బాగుంది, చాలా బాగుంది. వాము మాత్రం రెడ్గా ఫ్రై చేసుకోవాలండి, కొంచెం ఎరుపు రంగులోకి వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే ఈ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ వస్తుంది. మీ అందరికీ అయితే ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా అప్పుడప్పుడు ఇంట్లో ఇలా చేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకొక కొత్త వీడియోతో అయితే వచ్చేస్తాను. Bye bye.